అలాగే చాలా మందికి సందేహం గురువు గారు, బొమ్మల కొలువులో ఎన్ని మెట్లు పెట్టాలి, అలాగే ఎవరెవరిని ఏ స్టెప్ మీద మనము ఆవాహనం చేయాలి అని చాలా సందేహాలు ఉన్నాయి. వాటికి ఏం చెప్తారు గురువు?
బేసి సంఖ్యలో మూడు, ఐదు, తొమ్మిది ఈ రకంగా మనము మెట్లు పెట్టుకోవడం జరుగుతుందంటే బేసి సంఖ్యలో. మన హిందూ సాంప్రదాయంలో జరిగేటువంటి ప్రతిదీ కూడా ఏదో నేను చెప్తే ఇంకొకరు చెప్తే వచ్చింది కాదండి ఈ సబ్జెక్టు. ఋషులు మనం జీవన విధానంపై వాళ్ళు ఎంతో కష్టపడి ఒక పద్ధతిని కనుక్కున్నారు. ఆ పద్ధతిలో భాగంగానే మనకు బేసి సరి సంఖ్యలు ఎప్పుడు ఎట్లా పెట్టుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఏదో నేను చెప్పినా ఇంకోరు చెప్పిన అనేది మనం చేసే ప్రతి పండక్కి ఆధారాలు ఉంటవి. ఏదో మనకు ఈ ఆధారాలన్నింటినీ కూడా నేను మన పూర్వీకులు మనం చెప్పుకుంటూ వస్తున్నారనమాట. కాకపోతే మనం పట్టించుకోం, పట్టించుకోకపోతే ఏదో బొమ్మల కొలువా బొమ్మలు పెట్టినామా చూసినామా అంతవరకే ఉంటుంది. కానీ ప్రతి దాంట్లో చాలా సైన్స్ ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం అంటేనే సైన్స్, సైన్స్ అంటేనే హిందూ సాంప్రదాయం. దానిలో విపులీకరించి చెప్పలేక మనము ఎక్కడ కూడా కొంచెం వాదించడానికి వెనక ముందు అవుతున్నాం. కానీ మనది మొత్తం పూర్వం ఓన్లీ శాస్త్ర ప్రకారమే ఉంటుంది మనది ఒక్క ప్రతి సబ్జెక్ట్ కూడా. అయితే ఈ బొమ్మల కొలువులో ఎట్లా ఏ స్టెప్లో ఎట్లా పెట్టుకోవాలి అంటే, మనం ఒక వివాహ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ వివాహ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎక్కడ ఉంటారు? మెయిన్ ఆ అమ్మాయి అబ్బాయి మండపానికి మధ్యలో ఉంటారు. అంటే దీంట్లో మెయిన్ పర్సన్స్ అనమాట ఒక పెళ్ళికి. ఆ తర్వాత పంతులు గారు దగ్గరలో ఉంటారు. ఆ తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లా వాళ్ళ దగ్గర ఉంటారు. ఆ తర్వాత వచ్చినటువంటి దగ్గర చుట్టాలు, ఆ తర్వాత కొంచెం దూరం చుట్టాలు, ఆ తర్వాత స్నేహితులు, ఆ తర్వాత వేరే మనం పని పని చేసేవాళ్ళు, ఆ తర్వాత వాయిద్యం వాయించేవాళ్ళు. ఈ విధంగా ఎట్లయితే దూరం దూరం ప్రొలాంగ్ జరుగుతుందో అదేవిధంగా బొమ్మల కొలువుల స్టార్టింగ్లో మనము చెట్లు, ఆ తర్వాత మనుషులు, అందులో చెట్ల మధ్యలో జంతువులు, ఆ తర్వాత మెయిన్ ఎవరికైతే మనం పూజ చేయాలనుకుంటే వాళ్ళ మధ్యలోకి ఇట్లా ప్రతిదానికి ఒక పద్ధతి ప్రకారం చేర్చుకుంటూ రావాలి. ఇప్పుడు మీరు కొద్దిసేపు కూర్చొని ఆలోచిస్తే మీకు తెలిసిపోతుంది. అంటే ఒక పద్ధతి ఇదే అని ఏముండదు. ఫస్ట్ వచ్చేసి చెట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత చెట్లలో ఏముంటాయి? జంతువులు ఉంటాయి. జంతువుల మధ్యలో చిన్న చెరువులు, చిన్న చిన్న ఆవాసాలు ఉంటాయి. ఆ తర్వాత పూల మొక్కలు, ఇట్లా మనకు దగ్గరగా ఉండే వాటికి మనం మన మనిషికి దగ్గరగా ఉండే చెట్లకు దగ్గరగా, జంతువులు దగ్గరగా, మనకు దూరంగా పులి సింహాలు ఉంటాయి, మనకు దూరంగా ఉంటాయి. కాబట్టి ఆ ఫస్ట్ రోలో ఇట్లా ఆలోచన చేసుకుంటూ మనం పెట్టుకోవాలన్నమాట. మొత్తం మీద అన్ని రకాల జంతువులు ఉండాలి. ఇప్పుడు పులి సింహము ఏదో క్రూర జంతువుల పెట్టుకోవద్దని ఏం లేదండి. అవి మనల్ని అవి మన వాటికి ఇబ్బంది పెడితే అవి మనల్ని ఇబ్బంది పెడతాయి అంతే తప్ప మనకు అవి వైర జంతువులు కావు. పోంగని అవి మనం తినడం కోసం మనం వాటిని ఏమన్నా అంటేనే అవి మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. వాస్తవానికి మనకు ఒకప్పుడు పంచభూతాలతో సాహసం చేసేవాడు మనిషి. మీరు పూర్వకాలంలో చూసుకుంటే చిన్న మీరు మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా ఉంటుంది. అందులో ఆయన వర్షం పడాలంటే ఆయన ఒక ఆయన వచ్చి ఆ పైకి చూసి ప్రార్థన చేస్తే వర్షం పడుతుండే. నిజంగానే అవన్నీ జరుగుతుండే. ఎందుకు అంటే అప్పుడు పంచభూతాలు మనతో సాహసం చేస్తుండే. మనం వాళ్ళు మనం చెప్పిన మాట వాళ్ళు వింటుండే, వాళ్ళు చెప్పిన మాట మనం వింటుండే. అందుకోసం సమయానికి అయ్యా నాకు వర్షం కావాలని బయటకు వచ్చి మనం వర్ష వర్ణదేవుని అడిగితే వర్ణదేవుడు వస్తుండే. కానీ ఇప్పుడు వస్తలేడు. ఎందుకంటే మనకు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ సారు దూరం పెరిగింది. ఎట్లా పెరిగింది అంటే వా మనం ధ్వంసం చేస్తున్నాం, చెట్లను ధ్వంసం చేస్తున్నాము. దాని ప్రకారం వాళ్ళు చెట్లు అంటే వాళ్ళ స్నేహితులు, వాళ్ళు ధ్వంసం చేసిన వా వర్ణదేవుడు ఎందుకు వస్తాడు మన దగ్గరికి? ఇప్పుడు ఎక్కడైతే మర్యాద దొరుకుతుందో అక్కడికే వస్తాడు. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో చూడండి, ఇప్పుడు మన మన రాష్ట్రంలోనే కొన్ని ప్రాంతాల్లో అన్ని ఎక్కువ చెట్లు ఉన్న ప్రాంతాల్లో, ప్రకృతిని ఆరాధించే ప్రాంతంలో అన్ని కరెక్ట్ టైం టు టైం పడుతుంది. వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. మన ఒక భారతదేశంలోనే మనిషి ఆయుష్ ఒక దగ్గర తొంభై సంవత్సరాలు, ఒక దగ్గర ఎనభై సంవత్సరాలు, ఒక దగ్గర వంద సంవత్సరాలు, ఈ విధంగా మారుతూ ఉంది కదా. అక్కడ మీరు కాన్షియన్స్గా చేస్తే ప్రకృతిని ఆరాధించడం జరుగుతుంది. ప్రకృతిని ధ్వంసం చేయకపోతే ఈ విధంగా మన ఆయుష్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బొమ్మల కొలువులో కూడా మనం చేసే ప్రకృతిని అంతా కూడా ఒక దగ్గరగా చేర్చి ప్రకృతిని ఆరాధించండి. ఆ బొమ్మల కొలువులో బొమ్మలే కాదు, ఆ తర్వాత దాని నుంచి మీరు నేర్చుకోవాలి. ఆ బొమ్మల కొలువులో ఏమేమి ఉంది, ఎవరిని ఆరాధించడం, నిజంగానే బయటకు వచ్చి చెట్లను ఆరాధించాలి, నిజంగానే బయటకు వచ్చి జంతువులను ఆరాధించాలి, నిజంగానే బయటకు వచ్చి మన చుట్టూ ఉన్న వ్యక్తులను ఆరాధించాలి. ఇది బొమ్మల కొలువు నుంచి మనం నేర్చుకోవాలి. ఓన్లీ బొమ్మలు పూజ చేసినామా, దీపావళి పండుగ అయిపోయిందా, బొమ్మలను మూట కట్టినామా, పైకి పెట్టినామా కాదండి. దాని నుంచి నేర్చుకొని మనం ఎవరైతే బొమ్మల్ని ఎట్లా ఆరాధిస్తామో బయట మనుషులను కూడా ఆరాధించాలి. అప్పుడు మన జీవన విధానం క్రమక్రమంగా మెరుగుపడుతుంది, సంతోషంగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండడం జరుగుతుంది. ఇదే మన పండుగలు మనకు చెప్పే సారాంశం.